B S R వార్తలకు స్వాగతం. మే డే అమరవీరుల పోరాట స్ఫూర్తితో నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలపై ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలి. కల్లూరి మల్లేశం సిఐటియు జిల్లా కార్యదర్శి. యాదాద్రి భువనగిరి జిల్లా మే డే స్ఫూర్తితో నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలపై ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు. గురువారం రోజున నూట ముప్పై తొమ్మిదో ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఆలేరు పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో దుర్గమ్మ గుడి నుండి కాటమయ్య బస్తి వరకు భారీ ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు మోరిగాడి రమేష్ అధ్యక్షతన సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ, దేశంలో గత పన్నెండు సంవత్సరాలుగా పరిపాలన నిర్వహిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల హక్కులను అణిచివేసే విధంగా ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని, ఎనిమిది గంటల పని స్థానంలో పన్నెండు గంటలు పని పెంచే విధంగా లేబర్ కోడ్లలో పొందుపరిచిందని విమర్శించారు. పాయింట్ ఒకటి మూడు తొమ్మిది సంవత్సరాల క్రితం ఎనిమిది గంటల పనికోసం పోరాడి అమరులైన చికాగో అమరవీరుల స్ఫూర్తితో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు నిర్వహించడం కోసం కార్మికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. దేశంలో పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలను పెంచాల్సిన నరేంద్ర మోడీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువస్తున్న నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. పట్టణంలో జరిగిన భారీ ర్యాలీలో అంగన్వాడీ ఉద్యోగులు, హమాలీ కార్మికులు, గ్రామపంచాయతీ కార్మికులు, మిషన్ భగీరథ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, కంపెనీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఇతర అనేక రంగాల కార్మికులు ఈ ర్యాలీలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ జిల్లా అధ్యక్షులు ఎంఏ ఇక్బాల్, గీత సంఘం జిల్లా నాయకులు దూపటి వెంకటేష్, సిఐటియు మండల కన్వీనర్ సంగీ రాజు, వడ్డేమాన్ బాలరాజు, పిఎసిఎస్ మాజీ చైర్మన్ మొరిగాడి చంద్రశేఖర్, తాళ్లపల్లి గణేష్, బొప్పిడి యాదగిరి, చేన్న రాజేష్, అంగన్వాడీ నాయకులు సాటిక అనురాధ, పద్మ, మోరీగాడి శారద, రుద్రవేణి సరిత, హమాలీ కార్మిక సంఘం నాయకులు అంగిరేకుల సత్యం, గోపాల, జగన్, పేరబోయిన కృష్ణ, జోగు కుమార్, బుజ్జ ఐలయ్య, గ్రామపంచాయతీ కార్మిక సంఘం నాయకులు సిరబోయిన రాన్నర్సయ్య, తండా సుగుణ, నర్సింగరావు, మహేందర్, గౌతమి, ఎక్స్ప్లోజివ్ కార్మికులు దూడల శ్రీధర్, వీరేశం, మిషన్ భగీరథ యూనియన్ నాయకులు సంపత్, కుమారస్వామి, యాదయ్య, యువజన సంఘం నాయకులు యువజన సంఘం నాయకులు చింతల నాగరాజు, వడ్డేమాన్ విప్లవ్, మద్దెల కుమార్, చెక్క పరశురాములు, గాడిపెల్లి ప్రశాంత్, ఎండి మతిన్, ఎండి అమీర్, బర్ల సిద్దులు, మిట్ట శంకరయ్య, యాసారపు ప్రసాద్, మొరిగాడి అశోక్, మొరిగాడి అంజయ్య, కాలువ కాడి రాజు, రాచర్ల సిద్దులు, మోరీగాడి రాజు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల క్రితం మొత్తం అమెరికా, ఇప్పటికే ప్రపంచంలో నేనే పెద్దన్నని చెప్పుకుంటున్న అమెరికానే ఆ రోజు పని గంటలు తగ్గించాలని చెప్పి నూట ముప్పై తొమ్మిదేళ్ల కింద పోరాడి అమెరికా పాలకుల్ని గడగడలాడించి వాళ్ళ తుపాకీలు తూటాలకు సైతం ఎదురొడ్డి రక్త తర్పణం గావించి మనకు అందించిన ఎర్ర జెండా ఆ రోజు అమరవీరుల రక్త తర్పణంతో పుట్టిన జెండా ఆ రోజు మనం సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని. మరి అలా పదహారు గంటలు పద్దెనిమిది గంటలు చేస్తా ఉంటే ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు నిజంగా అందరూ ఎనిమిది గంటలు చేస్తున్నారు, ఒకసారి ఆలోచన చేయాలి. మళ్ళీ పాతకాలాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం ఉవ్విళ్ళూరుతా ఉన్నది. ఇవాళ మోడీ గారు ఆ విధానాన్ని అమలు చేయడానికి చట్టాలు చేసిన పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ ఉన్న అంగన్వాడీ సోదరిమణులు.